హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఆగస్టు 25వ తేదీ నుండి రేషన్ కార్డు ఉన్నవారికి 2 శుభవార్తలు వచ్చాయి. కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయబోతున్నారు. అలాగే వీరికి 25వ తేదీ నుండి రేషన్ పంపిణీ అనేది ఇంటి వద్దే చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఒక తాజా శుభవార్తను తీసుకువచ్చాను. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రకటించిన ప్రకారం ఈ నెల ఆగస్టు 25వ తేదీ నుండి 31వ తేదీ వరకు కొత్త స్మార్ట్ డిజిటల్ రేషన్ కార్డులు పంపిణీ కానున్నాయి. ఇవి ఏటీఎం కార్డు సైజులో ఉంటాయి. ముందు భాగంలో కుటుంబ పెద్ద ఫోటో, పేరు, వివరాలు, వెనక భాగంలో కుటుంబ సభ్యుల వివరాలు ఉంటాయి. ఈ కార్డుపై ఒక QR code కూడా ఉంటుంది. దీన్ని స్కాన్ చేస్తే లబ్ధిదారులు తమ 6 నెలల రేషన్ వివరాలు తెలుసుకోగలరు. దాదాపు 1.4 కోట్ల మందికి ఈ కొత్త కార్డులు పంపిణీ అవుతాయి. రేషన్ డీలర్ల ద్వారా లేదా గ్రామ వార్డు సచివాలయం ద్వారా ఈ కార్డులు తీసుకోవచ్చు. ప్రత్యేకంగా దివ్యాంగులు మరియు గిరిజన ప్రాంతాల్లో నివసించే వారికి రేషన్ నేరుగా వారి ఇళ్ల వద్దకే అందజేస్తారు. ప్రతి నెల రేషన్ పంపిణీ కంటే 5 రోజుల ముందుగానే ఇచ్చేస్తారు. సో ఆగస్టు 25 నుంచి 31 మధ్య ఈ కార్డులు ఇచ్చిన తర్వాత సెప్టెంబర్ 1 నుంచి 15 వరకు రేషన్ షాపుల్లో రేషన్ పంపిణీ కొనసాగుతుంది. కాబట్టి కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ ఇది నిజంగానే ఒక శుభవార్తే. ఈ అప్డేటు మీకు ఉపయోగపడితే వీడియోకు లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. త్వరలో మరో ఆసక్తికరమైన అప్డేట్తో కలుద్దాం. Thanks for watching.